Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం ఉసిరి ఆవకాయ నిలవ పచ్చడిని ఎంత టేస్టీగా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఈ ఉసిరికాయలు కార్తీక మాసంలో చాలా బాగుంటాయండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నేను చెప్పినట్టుగా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాజ్ it is వేసుకోండి. ఉసిరి ఆవకాయకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: వన్ కేజీ ఉసిరికాయలు. ఈ ఉసిరికాయల్ని రెండు మూడు సార్లు బాగా కడిగి ఒక పొడి క్లాత్ మీద వేసి ఆరపెట్టుకోవాలండి. అస్సలు తడి ఉండొద్దు. తడి ఉంటే మాత్రం పచ్చడి పాడవుతుందండి. చింతపండు రెండు వందల గ్రాములు వేడి నీళ్ళల్లో నానపెట్టి ఇట్లా చిక్కగా గుజ్జు తీసి పక్కన పెట్టుకోండి. శనగ నూనె ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్. పచ్చళ్ళకి ఎప్పుడైనా శనగ నూనె, పల్లీ నూనె అని కూడా అంటారండి, అదే తీసుకోండి. కారం వన్ ఫిఫ్టీ గ్రామ్స్. కారం కూడా మిరపకాయలతో పట్టించిన కారమే బాగుంటుందండి, కొన్న కారం బాగోదు. Crystal salt one fifty grams. కారం ఎంతైతే తీసుకుంటామో ఉప్పు కూడా అదే సేమ్ కొలతండి. వెల్లుల్లిపాయలు one fifty grams. Seventy five grams ఏమో ఒలిచి పెట్టుకోండి, ఇంకొక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ ఏమో పొట్టు తీసి పెట్టుకోండి. ఆవు పిండి త్రీ టేబుల్ స్పూన్స్. సన్న ఆవాలు ఏంచి పౌడర్ చేసుకొని పెట్టుకోండి. మెంతుపిండి వన్ టేబుల్ స్పూన్. మెంతులు ఏంచి పౌడర్ చేసి పెట్టుకోవాలి. పసుపు వన్ టేబుల్ స్పూన్. ఏ నిల్వ పచ్చడికైనా పసుపు మాత్రం కంపల్సరీగా వేసుకోండి, అస్సలు స్కిప్ చేయొద్దు. తాలింపు వేసుకోవటానికి సన్న ఆవాలు వన్ టేబుల్ స్పూన్, ఎండుమిరపకాయలు ఒక పది. చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ పులుసులో వన్ ఫిఫ్టీ గ్రామ్స్ క్రిస్టల్ సాల్ట్ని కలుపుకోండి. ఈ సాల్ట్ని బాగా మిక్స్ చేసి స్టవ్ వెలిగించి లో ఫ్లేమ్లో బాగా దగ్గరకు వచ్చే వరకు పచ్చిదనం పోవాలండి చింతపండు. బాగా ఉడికించుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం పొట్టు తీయకుండా పెట్టుకున్న వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, అవి వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెని తీసుకొని ఉసిరికాయలు అందులో వేసుకోండి. మనం పల్లి నూనె పెట్టుకున్నాం కదా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, ఆ నూనెని ఉసిరికాయల్లో కొంచెం వేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, అలా చేయండి. స్టవ్ వెలిగించి ఉసిరికాయల గిన్నెను పెట్టుకోండి. ఈ గిన్నెకి మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఉసిరికాయ చితక్కుండా మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా మిక్స్ చేయండి. ఉసిరికాయ ఉడికింది లేనిది మనకు తెలియాలంటే ఇట్లా ఒక ఉసిరికాయ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. ఆ గెంటెతో కొంచెం ప్రెస్ చేయండి. అదిగోండి, ఉసిరికాయ మెత్తగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ ఉసిరికాయలు చల్లారే వరకు ఓ పక్కన పెట్టుకోండి. ఈ చింతపండు పులుసు పచ్చిదనం పోయే వరకు ఉడకబెట్టుకున్నాం కదా, పులుసు కూడా బాగా చల్లారిందండి. ఈ పులుసు ఈ విధంగా చిక్కగా ఉండాలి. ఇప్పుడు ఈ పులుసులో కారం, మెంతుపిండి, ఆవుపిండి, పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి.
మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు ఉన్నాయి కదా, అది కూడా వేసుకోండి. ఇది వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఈ విధంగా కలపటం వల్ల అన్నీ ఈక్వల్లో మిక్స్ అవుతాయండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఉసిరికాయలు కూడా బాగా చల్లారనియండి. చింతపండు పులుసులో ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపాం కదా, ఇప్పుడు దీన్ని వేసుకోండి ఉసిరికాయల్లో. ఉసిరికాయ చితక్కుండా మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఉసిరికాయ హెల్త్కి చాలా మంచిదండి. ఉసిరి ఆవకాయ పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఇంగ్రీడియంట్స్ ఏవి స్కిప్ చేయొద్దండి, యాజ్ it is నేను చెప్పిన విధంగా చేయండి. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందాం. మనం ఉసిరికాయలో కొంచెం నూనె పోసాం కదా, ఇంకా కొంచెం మిగిలింది, ఆ నూనె తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి ఆ గిన్నె పెట్టుకోండి. నూనె బాగా వేడైన తర్వాత ఆవాలు, ఆవాలు కూడా బాగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెమ్మలు ఒలిచి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని ఒక టూ మినిట్స్ అండి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా ఏగితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపుని పచ్చళ్ళలో వేసుకోండి. ఇట్లా వేడిగా వేయటం వల్ల పచ్చడి ఏం పాడవదండి. ఇంకా ఏమైనా తడి ఏదన్నా ఉంటే కూడా మనకి పచ్చడి పాడవకుండా ఉంటుంది ఇలా వేయటం వల్ల. ఇలా మిక్స్ చేసేటప్పుడు ఎంత కమ్మటి వాసన వస్తుందండి. ఈ ఉసిరికాయకి ఉప్పు కారం అన్నీ పట్టాలంటే మూడు రోజులు పట్టిద్దండి. మూత పెట్టేసి ఓ పక్కన పెట్టి మూడు రోజుల తర్వాత తినండి. ఉసిరి నిల్వ పచ్చడి చూశారు కదా, మీరు ఇదే విధంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే, ఎంతో రుచికరమైన ఉసిరి నిల్వ పచ్చడి రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.